ఏ హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారని అయితే చాలా బాగున్నాను. ఈరోజు మనం చేయబోయే recipe tiny shoe veg nuggets. అంటే షూ ఆకారంలో ఉండే వెజ్ నగెట్స్ అన్నమాట. వెజ్ నగెట్స్ మనం అవైలబుల్ ఉన్న వెజిటబుల్స్‌తో ఆల్మోస్ట్ ఏ వెజిటబుల్స్ అన్నా యేసుకొని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. కాకపోతే దాంట్లో మెయిన్‌గా ఏయాల్సిన ఇంగ్రీడియెంట్స్ ఓన్లీ నాలుగు మాత్రం ఉంటాయి. ఆలు, కార్న్ ఫ్లోర్, మైదా అండ్ పచ్చిమిరపకాయలు. మిగతా ఏదైనా సరే ఆప్షనల్ అండి. మనం కావాలంటే ఏసుకోవచ్చు, లేదంటే ఏయకుండా కూడా చేయొచ్చు. మనం ఈ వెజ్ నగెట్స్ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియెంట్స్ రెండు మీడియం సైజు బంగాళదుంపలు, ఒక మొక్కజొన్న కండి పచ్చిది. ముందుగా ఒక బౌల్‌లోకి వాటర్ తీసేసుకొని వాటిని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసుకొని, మనం కుక్కర్‌లో వేసేసుకొని రెండిటిలిని అవి మునిగేంత వరకు వాటర్ పోసేసుకొని, దాంట్లో కొద్దిగా ఉప్పేసేసుకొని మనం రెండు నుంచి మూడు విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేయాలండి. కేవలం రెండు నుంచి మూడు మాత్రమే విజిల్స్ రావాలండి. అంతకుమించి ఎక్కువ విజిల్స్ ఏపిస్తే మొత్తం ఆ బంగాళదుంప మరీ పేసం పేసం అయిపోతుందండి. అది మనం నగెట్స్ మౌల్డ్ చేయడానికి పాసిబుల్ అవ్వదు. నెక్స్ట్ మనం అవైలబుల్ ఏ వెజిటబుల్స్ అయినా తీసుకోవచ్చని చెప్పాను కదా! మన దగ్గర అవైలబుల్ క్యాబేజ్ ఉంది. కొద్దిగా తీసుకున్నాననమాట. మనం ఆ క్యాబేజ్‌ని ఒక తురుములాగా కట్ చేసేసుకోవాలండి. ఎంత పాసిబుల్ అయితే అంతవరకు కీమాలా కట్ చేసేసుకోవాలి. దాంతో పాటు కొత్తిమీర కూడా వేసుకొని కట్ చేసుకోవాలి. నేను రెండు ఒక దగ్గర వేసుకొని కట్ చేసుకున్నాను. సెపరేట్‌గా కూడా కట్ చేసుకోవచ్చు. ఈజీగా ఉంటుందని అలా కట్ చేసేసుకున్నాను. మిక్సీ పట్టడం లాంటి కార్యక్రమాలు చేయకండి. మిక్సీ పట్టారంటే మొత్తం వాటర్ వాటర్ అయిపోద్ది. అసలు ఎందుకు యూజ్ అవ్వదు. నగెట్స్ చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మనం వాటిని ఓపికగా తురుముకోవాలి. లేదా సన్నగా కట్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకొని వాటిని పక్కకు తీసేసుకోవాలండి. నెక్స్ట్ పచ్చిమిర్చి, క్యారెట్ తీసుకుని సేమ్ మనం ఈ క్యాబేజ్‌ని, కొత్తిమీరని ఎలా తురుముకున్నామో సేమ్ అదే స్టైల్‌లో సన్నగా కట్ చేసేసుకోవాలండి. మనం ఎప్పుడైనా క్యారెట్స్ కట్ చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఎందుకంటే నైఫ్ ఎప్పుడైనా స్కిడ్ అయిందనుకోండి, అదొచ్చి డైరెక్ట్ మన ఫింగర్‌కి పడిపోద్దనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి క్యారెట్స్ లాంటి వెజిటబుల్స్ కట్ చేసినప్పుడు.
సో వీడియోలో చూపిస్తున్న విధంగా క్యారెట్స్ని అలాగే పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసేసుకోవాలండి. కీమాలాగా ఎంత సన్నగా పాసిబుల్ అయితే అంత సన్నగా కట్ చేసేసుకోవాలండి. ఎంత సన్నగా వస్తే అప్పుడు మనకి నగెట్స్ అంత బాగా మౌల్డ్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనకి మూడు విజిల్స్ అయిపోయిన తర్వాత ఆ కుక్కర్ని దింపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనకి బ్రెడ్ క్రమ్స్ కూడా కావాలండి. ఒక రెండు నుంచి మూడు లేకపోతే నాలుగు వరకు బ్రెడ్ పీసెస్ తీసుకుని ఫస్ట్ కాసేపు వాటిని గాలికి ఆరనివ్వాలి. ఒక ఐదు నుంచి పది నిమిషాలు, లేదంటే వీలైనంత వరకు ఒక హాఫ్ అన్ అవర్ ఆరనిస్తే కూడా మనకి క్రమ్స్ అనేవి బాగా వస్తాయన్నమాట. లేదంటే ఆ ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కొనుక్కొచ్చిన బ్రెడ్ని మిక్సీ పట్టారనుకోండి, అది మొత్తం పేస్ట్ లాగా అయిపోయి చాలా చిరాగ్గా అయిపోద్ది, క్రమ్స్ లాగా రావు. నెక్స్ట్ మనం మూడు విజిల్స్ వేయించేసిన ఆలుని ఆ కార్ని తీసుకుని శుభ్రంగా వాటిని తోలు ఒలిచేసుకుని ఈ కార్ని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోవాలండి. చాకు తీసుకుని అది ఒలుచుకోవడానికి పాసిబుల్ అవ్వదు, మరి బాగా పచ్చిది కదా, పట్టుకుంటే మొత్తం అది పేస్ట్ లాగా అయిపోతుంది. తర్వాత మనం ఒక పప్పు గుత్తి తీసేసుకుని శుభ్రంగా వాటిని బాగా మెదుపుకోవాలండి. ఎంతవరకు పాసిబుల్ అయితే అంతవరకు దాన్ని స్మాష్ చేసేసుకోవాలన్నమాట రెండింటిని కలుపుకుని. ఎంత బాగా స్మాష్ అయితే మనకి నగెట్స్ అంత బాగా మౌల్డ్ అవుతాయి. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న ఆ వెజిటేబుల్ ఉన్నాయి కదండి, మనం కీమాలా కట్ చేసుకుని వాటిని కూడా ఈ మిక్చర్లో కలిపేసేసుకుని వాటిని మళ్ళీ బాగా కలిపేసుకోవాలండి. మనం ఇప్పుడు దీంట్లో కొన్ని మసాలాలు, సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు అన్నీ వేసుకుంటాం. ఏమేమి వేసుకోవాలో, ఎంతెంత కొలత వేసుకోవాలో నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాజ్ వెల్ యాజ్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి ప్రతిదీ, చూసి ఫాలో అవ్వండి. అలాగే ఒక చెంచాడు మైదా, ఒక చెంచాడు కార్న్ఫ్లవర్ వేసుకోవాలండి. కొద్దిగా కారం, సరిపడినంత ఉప్పు, కొద్దిగా గరం మసాలా వేసేసుకుని బాగా కలుపుకోవాలి.
వెజ్ నగెట్స్ చాలా ఈజీ అండి. నేను ఆ షూ లాగా మోల్డ్ చేయడం వల్ల నాకు కొంచెం కష్టం అనిపించింది. లేదు మీరు నార్మల్‌గా ఏదైనా వేరే షేప్‌లో చేసుకోవాలంటే చాలా ఈజీ అండి. ఇదేం పెద్ద కష్టమేం కాదు. అసలు కుకింగ్ రానోళ్ళు కూడా, జీరో స్కిల్స్ వాళ్ళు కూడా ట్రై చేసేయొచ్చు. అంత కష్టమేం కాదు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. మనం సూపర్ మార్ట్‌లో కొనుక్కుంటాం కదా వెజ్ నగెట్స్, సేమ్ ఈక్వల్ ఆ టేస్ట్ వచ్చేస్తది మనకి. నేను ఒక చెంచాడు ఆయిల్ కూడా వేసుకొని కలుపుకున్నానండి. ఎందుకంటే నాకు మౌల్డ్ చేయడానికి సరిగ్గా రావట్లేదు, అంటేసుకుంటాను చేయికి అని చెప్పేసి జస్ట్ ఒక స్పూన్ అలా ఆయిల్ వేసుకొని కొద్దిగా కలుపుకున్నాను. నెక్స్ట్ మనం మౌల్డింగ్ ప్రాసెస్ అండి. మనం ఫస్ట్ ఏం చేయాలంటే, నేను షూ షేప్ చేసుకున్నాను కాబట్టి అక్కడ బ్రెడ్ క్రమ్స్ ఉన్నాయి కదండి, మనం ఆల్రెడీ మిక్స్ పట్టేసుకున్న క్రమ్స్, ఆ క్రమ్స్ కింద వేసుకుని దాని మీద మనం ఆ పేస్ట్ ఉంది కదండి మనం కలిపెట్టుకున్న పేస్ట్, ఆ పేస్ట్ వేసుకుని దాని మీదే పెట్టి మౌల్డ్ చేయాలండి. పొరపాటున గిన్నెకి కానీ డైరెక్ట్ కానీ చేశారనుకోండి అంటుకుపోద్ది. లేదా కింద ఏమైనా మనం ఆయిల్ వేయాలన్నమాట. ఆయిల్ వేస్తే కొంచెం ఎక్కువ ఆయిల్ పీల్ చేసుకుంటుంది కాబట్టి నేను ఎక్కువ ఆయిల్ వేయకుండా నేను ఏం చేశానంటే, మనం ఆ క్రమ్స్ ఉన్నాయి కదండి బ్రెడ్ క్రమ్స్, ఆ బ్రెడ్ క్రమ్స్ మీద వేసి నేను మౌల్డ్ చేసుకున్నాను అనమాట షూ షేప్లోకి. చూసారా ఎంత చక్కగా వచ్చినాయో. చాలా టైం పట్టేస్తుందండి ఇలా చేసుకోవడానికి. మీరు కావాలనిపిస్తే చిన్నపిల్లలకి ఏమైనా తింటారు మీ ఇంట్లో అంటే మీరు ఇలా ట్రై చేయండి. లేదు అంటారంటే మీరు నార్మల్గా వేరే షేప్లో కూడా మౌల్డ్ చేసుకోవచ్చు. నేను ఆ షూ చేశాను కదండి, ఆ షూలు నించోబెట్టడానికి చిన్న బల్లలా కూడా షేప్ చేసుకున్నాను అనమాట. ఒక మూడు పీసెస్ వీడియోలో చూపిస్తున్న విధంగా మౌల్డ్ చేసుకున్నాను. వీటిని మనం అసలు మౌల్డ్ చేసుకున్న తర్వాత వీటిని ఫ్రిడ్జ్లో ఒక గంట రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టాలండి. అప్పుడు అవి కొంచెం గట్టి పడితే నేను ఇన్స్టెంట్గా ఫ్రై చేసేసాను, నాకు అంత టైం లేదు. మీరు కావాలంటే కాసేపు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుని ఒక అరగంట గంట అయిన తర్వాత ఫ్రై చేస్తే ఇంకా బాగా వస్తాయండి. ఎందుకంటే అవి బాగా డ్రై అయ్యి కాస్త గట్టిగా ఉంటాయి. వెంటనే పట్టుకున్నా కానీ మళ్ళీ మనం చేసుకున్న మౌల్డ్స్ ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక చిన్న బౌల్ తీసుకుని దాంట్లో సగం వరకు ఆయిల్ వేసేసుకుని, ఆయిల్ బాగా వేడెక్కాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెజ్ నగెట్ పీసెస్ ఉన్నాయి కదండి, వాటిని మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఏమి ఎక్కువసేపు ఫ్రై అవ్వండి, జస్ట్ ఒక five minutes ten minutes fry అయిపోతాయి. ఎందుకంటే మనం ఆల్మోస్ట్ ఆ బంగాళదుంపలు కానీ ఈ మొక్కజొన్నను కానీ ఆల్రెడీ ఉడికిచ్చేసాం కాబట్టి ఎక్కువసేపు ఫ్రై అయ్యే అవసరం ఏం లేదండి. నార్మల్గా మనం ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. లైట్గా light brown colour, light go gold colour వచ్చే వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది.
ఈ నగెట్స్ ఎక్కువ ఆయిల్ పీల్చేసుకుంటాయండి. కొంచెం మనం ఫ్రై అయిపోయిన తర్వాత వెంటనే తీసేసుకోకుండా కా- కొంచెం ఆయిల్ మొత్తం మనం ఆ ప్యాన్‌లోకి కారిపోయేలాగా కొంచెం తీసుకుని కాసేపు పక్కన ఇలా నొక్కిపెట్టి తీసేసేయాలండి పక్కకి. వెంటనే తీసేయకూడదు. ఆయిల్ పీల్చేసుకుంటాయి బాగా. ఫైనల్‌గా అవుట్‌పుట్ అండి ఇలా వచ్చిందనమాట. నేను కొన్ని పీసెస్ మాత్రం షూ షేప్‌లో చేశాను. కొన్నేమో రౌండ్ షేప్‌లో చేశాను. కొన్ని స్ట్రెయిట్‌గా చేశానండి పీసెస్. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ప్రతిసారి ఏదో ఒక డిఫరెంట్ రెసిపీ ట్రై చేస్తూ వస్తున్నానండి. నెక్స్ట్ మనం దీన్ని టేస్ట్ చూసేద్దాం ఎలా ఉంటుందని చెప్పేసి. మనం నగెట్స్ తిన్నప్పుడు కంపల్సరీ మైనస్ ఉంటే బాగుంటుందండి. వితౌట్ మైనస్ మనం తినొచ్చు, బట్ అంత టేస్ట్ అనిపించదు. నేను ఆల్రెడీ సూపర్ మార్ట్‌లో తీసుకున్న మైనస్ ఉందండి నా దగ్గర, హెల్మెన్ అని చెప్పేసి. నేను అదే వేసుకునే ట్రై చేశాను. హోమ్ మేడ్ కావాలంటే హోమ్ మేడ్ కూడా ట్రై చేసుకోవచ్చు. సో ఇంతే అనమాట. చాలా ఈజీ ఈ వెజ్ నగెట్స్. బయట నుంచి కొన్నాం అనుకోండి ఐదు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు ఈజీగా అయిపోతాయి ఇన్ని నగెట్స్ రావాలంటే. ఇంట్లో మీరు ట్రై చేశారనుకోండి వితిన్ వన్ ఫిఫ్టీ రూపీస్లోనే ఎంచక్కా చేసుకుని, కావాలంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని మీకు నచ్చినప్పుడు కొద్ది కొద్దిగా ఫ్రై చేసుకుని తినేయచ్చు. నెక్స్ట్ మనం వీటిని టేస్ట్ చేసేద్దాం అనమాట. లక్కీగా మనకి వర్షం వచ్చేసింది. అసలు ఆ క్లైమేట్కి, ఆ వేడి వేడి నగెట్స్కి అసలు ఎక్సలెంట్గా ఉంది కాంబినేషన్. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. మనం ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ ఫ్లాప్ అవ్వకుండా బాగా వచ్చింది. నా ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అండ్ ప్రతి ఒక్కళ్ళు మన రెసిపీ ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you.